సంగారెడ్డి పట్టణంలో PSR గార్డెన్ లో MRPS, VHRS, MSP, MEF అనుబంధ సంఘాల వారి ఆధ్వర్యంలో వికలాంగులు, చేనేత పెన్షన్దారులు మహా గర్జన సన్నాహక సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ విచ్చేశారు. రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పటాన్చెరు ఎంఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పట్లోల వెంకటేష్, వికలాంగుల రాష్ట్ర నాయకుల మడుపతి రవికుమార్, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు తదితరులు పాల్గొన్నారు.
200 మంది.
హలో వికలాంగ్, హలో వికలాంగ్, హలో వికలాంగ్, మందకృష్ణ గారి నాయకత్వం మందకృష్ణ గారి నాయకత్వం గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ గారి.
చలో సంగారెడ్డి. చలో సంగారెడ్డి. చలో సంగారెడ్డి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
హలో వికలాంగ్, హలో వికలాంగ్,
చలో సంగారెడ్డి. చలో సంగారెడ్డి.
మరి పింఛన్ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా మరి నేను సీఎం అయినాక ఖచ్చితంగా మీకు అందరికి కూడా 2000 ఉన్నోళ్లకు 4000, 4000 ఉన్నోళ్ళకు 6000 ఇస్తానని మాట ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వము, సీఎం గారి మాటను మరి 2 ఏళ్ల వరకు కూడా ప్రతిపక్షాలు ఎవరు కూడా ఇంత సాహసం చేసి ముందుకు రాకపోవడంతో గౌరవ మందకృష్ణ గారి పిలుపు మేరకు ఈరోజు గ్రామ గ్రామ నుండి మరి ఈరోజు ఆగస్టు 13న హైదరాబాద్లో జరుగు మహాగర్జనకు మరి విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ సింహగర్జన మహాసభను విజయవంతం చేయడానికై మరి ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంగా, పట్టణంగా కేంద్రంగా ఈరోజు మరి PSR గార్డెన్లో సన్నాహక సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సన్నాహక సదస్సుకు గ్రామ గ్రామ నుండి 100కు పైగానే వృద్ధులు, వికలాంగులు వాళ్ళందరూ కూడా స్వయంగా వారే తమ ఖర్చుతోటి మరి వాళ్ళకి ఇస్తున్న మాటను మరి గతంలో కృష్ణమాదిగ గారు మాకు 200 ఉన్నప్పుడు అప్పుడు 2000 చేసిండు. మరి 2000 ఇప్పుడు 4000 చేస్తాను నాకు నమ్మకం ఉంది. కాబట్టి గౌరవ మందకృష్ణ మాదిగ గారి మీద ఉన్న నమ్మకంతో ఈరోజు కేవలం ఒకే కొల్లూరు గ్రామం నుండి 100కు పైగా విచ్చేసారు. వీళ్ళందరికీ కూడా మరి కొల్లూరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మరి 10 మంది కుర్రోళ్ళందరూ కూడా పేరు పేరు వాళ్ళందరికీ ఉద్యమ నమస్కారాలు.
గత 8 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్లో సీనియర్గా ఇప్పుడు పటాన్చెరు నియోజకవర్గం నుంచి వికలాంగులను, వృద్ధులు, వితంతువులను, మహిళలను కొల్లూరు, నార్లపల్లి, వెల్మెల మరియు ముత్తంగి తదితర గ్రామాల నుంచి, అదేవిధంగా విహెచ్పిహెచ్ నుంచి రవికుమార్ టీం మొత్తం గత వాళ్ళు 30 మంది ఉంటారు. వాళ్ళందరినీ లీడ్ తీసుకొని ఈ మీటింగ్ తీసుకురావడం జరిగింది అన్నగారి పిలుపు మేరకు.
నారాయణఖేడ్ నియోజకవర్గం అలిగజీవన్.
వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి నాయకత్వంలో ఈరోజు వికలాంగుల
ఇదొక ప్రశ్న. రెండో విషయం, నాకు ఈ వికలాంగులతో కానీ ఎంఆర్పిఎస్కు ఈ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు అనే పేద పెన్షన్ పొందేటోళ్ళతో కానీ అనుబంధం ఈనాటిది కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే మొదలైంది. 2007 మొదలుకొని ఇప్పటి వరకు నా వికలాంగుల సమస్యల మీద ఎంఆర్పిఎస్ మాత్రమే ముందుకొస్తున్నది. వృద్ధులు, వితంతుల సమస్యల మీద 2012 నుంచి 13 సంవత్సరాలుగా ముందుకొస్తున్నది. కాబట్టి ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్ ఎక్కుతున్నదో వికలాంగుల పక్షాన, వృద్ధుల వితంతుల పక్షాన, అప్పుడు మాత్రమే పెన్షన్లో కొంత మార్పు వస్తున్నది. అంతవరకు ప్రతిపక్షాలు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఈ పరిస్థితి ఉంటే నేను ఒక పేద బిడ్డగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ ఎన్నికలు జరిగింది 2023లో నవంబర్లో. అక్కడ ఎన్నికలు జరిగినాయి 2024 మేలో. అంటే ఇక్కడికి అక్కడికి 6 నెలల తేడా, ఇక్కడికి అక్కడికి 6 నెలల తేడా. 6 నెలల ముందు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, ఇక్కడ హామీ ఇచ్చారు. ఇక్కడ హామీ మేనిఫెస్టోలను తీసుకొని చంద్రబాబు దగ్గరికి నేను అక్కడికి వెళ్ళా. 2023లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఈ వృద్ధులు